మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. పవన్ కళ్యాణ్ గారు మనందరికీ తెలిసిందే, డిప్యూటీ సీఎం గా ఆయన వ్యవహార శైలి, ఆయన పనితీరు, ఆయన పదవికి వన్నె తెచ్చే విధంగా ఆయన ప్రవర్తన ఉండడం. అయితే ఇదే నేపథ్యంలో ఎన్నడూ లేని విధంగా, అంటే ఆయన ఒక ఎలాంటి బీజేపీతో కలిసి ప్రయాణం చేస్తున్న పవన్ కళ్యాణ్ గారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారిని పొగడటం, హైడ్రా టీం గురించి ఆయన ప్రత్యేకంగా మాట్లాడడం, ఇలాంటి టీం హైడ్రా లాంటి వ్యవస్థ ఒకటి ఏపీకి కూడా ఉండాలి అని ఆయన కోరుకోవడం ఒక విధంగా ఆశ్చర్యానికి గురి చేస్తుంది ఆయన మాటలు. సో దీని వెనుక ఆంతర్యం ఏంటి, వీటిని మనం ఎలా చూడాలి అనేది ఈరోజు మనతో చెప్పడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ అండ్ పన్నెండు గంటల సేపు నాన్ స్టాప్ గా మాట్లాడి వరల్డ్ రికార్డ్ బుక్ లో తన పేరు నమోదు చేసుకొని వచ్చారు. ఈ రోజు మనతో పాటు ఆయన ఉన్నారు. మరెవరో కాదు, కొత్త రవీంద్ర బాబు గారు. మరి ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాము. నమస్కారం సార్.
నమస్తే.
First of all congratulations sir మీకు.
Thank you.
సార్, ఒక విధంగా పవన్ కళ్యాణ్ గారు ఆయన వ్యవహార శైలి, ఆయన పనితీరు ఇవన్నీ మనకు తెలిసిందే. మనం చూసుకుంటే గనక ఆ ప్రతిపక్ష పార్టీ కావచ్చు, ప్రత్యర్థి పార్టీ ఏదైతే ఉందో వాటి మీద విమర్శలు చేయడము ఈ విధంగా ఉంటాయి. కానీ పొగడ్తలు అనేవి మనం చాలా అరుదుగా చూస్తాం. ఇలాంటి నేపథ్యంలో జనసేన పార్టీ బీజేపీతో కలిసి నడుస్తున్న సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పొగడటం, ఆయన వ్యవహార ఆయన పనితీరు బాగుంది అనడం, హైడ్రా టీమ్ ని మెచ్చుకోవడం, ఇదంతా ఎలా చూడాలి అంటారు? ఒక విధంగా ఆశ్చర్యానికి గురి చేస్తుంది ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి మాటలు ఏవైతే ఉన్నాయో.
Yeah, you are right. Andhra Pradesh రాజకీయాలను మనం ఒకసారి పరిశీలించినట్టయితే, మరి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు గత ఎలక్షన్కు ముందు ఆయన తీసుకున్న ప్రతి నిర్ణయం, ప్రతి మాట, ప్రతి స్టెప్, ప్రతి డెసిషన్ చాలా మెచ్యూర్డ్గా వ్యవహరిస్తూ వచ్చారు. First point. Second point, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటు అవటానికి ప్రధాన భూమిక, ప్రధాన పాత్ర, ప్రధాన రోలు, కీ రోలు పోషించి ముందుకు నడిపించింది పవన్ కళ్యాణ్ అని చెప్పక తప్పదు. ఆయన వ్యవహార శైలి చాలా మెచ్యూరిటీగా వ్యవహరిస్తూ వస్తున్నారు. కూటమి ప్రభుత్వం రావటానికి మంచి పాత్ర పోషించారు. సో ఈ మధ్య కాలంలో ఆయన బుడమేరు వల్ల విజయవాడ నగరం మునిగిపోయిన సందర్భంలో, అసలు విజయవాడ మునగటానికి ప్రధాన కారణం ఏంటి? బుడమేరు అనే ఒక కాలువ ఉంది విజయవాడకి. అది విజయవాడ నార్త్ నుంచి వెళ్తూ ఉంటుంది. అది ఖమ్మం డిస్టిక్స్లో తెలంగాణలో స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి కొల్లేరు సరస్సులో కలుస్తుంది. Total one sixty kilometres journey చేసి టోటల్ కాలువ అది ఉంది. సో అది అట్లా వెళ్ళవలసిన కాలువ టోటల్గా పొంగిపోయి విజయవాడ అతలాకుతలంగా మునిగిపోయిన పరిస్థితి, అస్తవ్యస్తమైన పరిస్థితి. ఆరు లక్షల మంది ఎంప్లా వీళ్ళు నివాసులు రోడ్డు మీద పడిన పరిస్థితి ఎందుకు ఏర్పడిందని పరిశీలించినట్టయితే ఆ బుడమేరు అనేది పూర్తిగా ఆక్రమణకు లోనైంది. అది అందరూ తెలిసిన సత్యం. ఇది ఒక్కసారిగా ఈ కొన్ని సంవత్సరాల్లో జరిగిన విషయం కాదు. కొన్ని డెకేడ్స్ నుంచి ప్రభుత్వాలు ఎవరన్నా ఉండని, మనం ఒక ప్రభుత్వాన్ని నిందించలేము. కొన్ని డెకేడ్స్ నుంచి ఆ బుడమేరు అనేది పూర్తిగా ఆక్రమణకి లోనైపోయింది. కాలువ క్యారింగ్ కెపాసిటీ అనేది పూర్తిగా తగ్గిపోయింది. దానికి కారణం ఎంక్రోచ్మెంట్స్ అనేది నిజం, ఎవరు అవునన్నా కాదన్నా నిజం. చాలా సంవత్సరాల నుంచి ఎవరు దాన్ని పట్టించుకోలేదు, అదుపు చేయలేకపోయారు, ఆపు చేయలేకపోయారు. రకరకాల పొలిటికల్ ప్రెషర్స్ కావచ్చు, రకరకాల ఫైనాన్షియల్ లావాదేవీలు కావచ్చు, భూ ఆక్రమణదారులు కావచ్చు, ల్యాండ్ వాల్యూ బాగా పెరిగిపోవటం వల్ల దాన్ని ఆక్రమణకు ఎక్కువలోనే క్యారింగ్ కెపాసిటీ తక్కువ అయిపోయి ఈరోజు మునిగిపోవటానికి కారణమైంది. ఇప్పుడు హైదరాబాద్లో కూడా చెరువులన్నీ కబ్జా అవటం వల్ల ఇంతకుముందు హైదరాబాద్లో ఐదు వందల చెరువులు ఉంటే ఈరోజు హెచ్ఎండిఏ లెక్కల ప్రకారం వన్ ఎయిటీ ఫోర్ చెరువులు ఉన్నాయి. అందులో sixty seven point four percent ఆక్రమణకు గురైనాయి, కొన్ని అసలు మాయమైపోయినాయి. ఈ ఏ చెరువు తీసుకున్నా కూడా మాయమైపోయింది. మనకి నడిబొడ్డును హుసేన్ సాగర్ కూడా వెయ్యి ఎకరాలు మాయమైపోయింది, కబ్జాకు గురి అయిపోయింది. అన్ని చెరువులు కబ్జాకు గురి అవటం వల్ల వాటర్ ఫ్లో ఎక్కడికి వెళ్తుంది? Water stagnation, water loggings, one forty one water loggings clear చేయాల్సిన పరిస్థితి హైదరాబాద్లో ఏర్పడింది. ఈ వాటర్ లాగింగ్స్ కారణం ఒకటి ఎంక్రోచ్మెంట్స్ అవటం, వాటర్ ఫ్లో సరిగా లేక అబ్స్ట్రక్షన్ గురవటం, రెండోది నిజాం కాలం నాటి డ్రైనేజీ వ్యవస్థ దాన్ని అప్గ్రేడ్ చేయలేకపోవటం, పట్టణీకరణ పెరగటం, ఈ పట్టణీకరణం పెరగటం వల్ల ఆక్రమణం పెరగటం, భూ వాల్యూ పెరగటం వల్ల ఆక్రమణ పెరగటం, భూ కబ్జాదారులు పెద్ద పెద్ద కమర్షియల్ కాంప్లెక్సెస్ వల్ల వీటన్నిటి వల్ల అస్తవ్యస్తమైన పరిస్థితి ఉంది. ఇప్పుడు అదే పరిస్థితిని కోట్ చేస్తూ పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ పరిస్థితి చూసుకున్నట్టయితే బుడమేరు ఆ విధంగా అవటం వల్ల ఈరోజు విజయవాడకి దుస్థితి ఏర్పడింది. విజయవాడకి బాధాకరమైన బుడమేరు ఎందుకు ఈ దుస్థితి ఏర్పడింది? ఇప్పుడు చిన్నప్పుడు ఏదో అనేవాళ్ళు, నా పుట్టలో ఏలు పెడితే కుట్టనా అని. వరద మనల్ని హింసించలా, మనం కాలువను హింసించాము, మరి దాని పర్యవసానం మనం అనుభవించాల్సిన పరిస్థితి ఏర్పడింది. అది ఫ్యాక్ట్. ఆ ఫ్యాక్ట్ని దృష్టిలో పెట్టుకొని దాన్ని దాన్ని అరికట్టి ఒకటి, రెండో దాన్ని నిర్మూలన చేసి అక్రమ కట్టడాలు ఎంక్రోచ్మెంట్స్ తీసేస్తే ఈ వరద ముప్పు నుంచి ఫ్యూచర్లోనైనా మనం విజయవాడ నగరాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. రక్షించుకోవడానికి ఒకటే మార్గం. ఆ విధంగా చేయాల్సిన పరిస్థితి అనివార్యమైనప్పుడు ఆప్షన్ ఆయనకు గుర్తొచ్చింది హైదరాబాద్లో తెలంగాణ సర్కార్ వాళ్ళు ప్రవేశపెట్టిన హైడ్రా అనే ఒక వ్యవస్థని. ఈ హైడ్రా వ్యవస్థ ప్రవేశపెట్టడం వల్ల దానికి జియో నంబర్ నైన్టీ నైన్ ద్వారా హైడ్రాని స్థాపించి ఒక వ్యవస్థని ఈ అక్రమ కట్టడాలు నివారించటం, డిమాలిష్ చేయటం, గవర్నమెంట్కి సంబంధించిన assets, properties, parks, layouts, lands protect చేయడం కోసం దాన్ని ఏర్పాటు చేశారు. అది ఎఫెక్టివ్గా పనిచేస్తున్న సందర్భం మనం వన్ మంత్ నుంచి చూసాం. అటువంటిది ఆంధ్రప్రదేశ్లో కూడా అటువంటిది అలాంటి ఒక వ్యవస్థని పెట్టడం వల్ల కనీసం ఈ అక్రమణాలకి కొరడా జుల్పించటం వల్ల, అక్రమాలని తగ్గించటం వల్ల, రిమూవ్ చేయటం వల్ల ఫ్యూచర్లో మళ్ళీ ఇటువంటి దుస్థితి, ఇటువంటి కారణాలు రాకుండా ఉండటానికి అరికట్టాలి కదా అని ఒక పెద్ద మెచ్యూరిటీతో ఆయన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అయినప్పటికీ పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అత్యంత మెచ్యూరిటీని ప్రదర్శించి ఇది మంచి కార్యక్రమం, ఇది కూడా ఇక్కడ పెట్టవలసి వస్తుందాము అనే కామెంట్ చేసిన సందర్భం ఖచ్చితంగా మనం అభినందించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం ఆంధ్రప్రదేశే కాకుండా తెలంగాణలో ఇతర జిల్లాలకు సంబంధించిన వాళ్ళు కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేయాలని కోరుతున్నారు. ఈ సిస్టమ్ అనేది ఇండియాలో ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్, వేరే ఎక్కడ రాష్ట్రాల్లో రాలేదు. సో అనివార్యమైన పరిస్థితుల్లో ఈ రోజుల్లో హైడ్రా లాంటి ఒక సంస్థను ఆంధ్రప్రదేశ్లో కూడా ఏర్పాటు చేసుకుంటే బుడమేరు లాంటి విపత్తులు మళ్ళీ ఫ్యూచర్లో రాకుండా విజయవాడ పరిరక్షణకు కావచ్చు, విజయవాడ లాంటి నగరాలు మునక్కుండా ఉండటానికి కావచ్చు, ఈ ఎంక్రోచ్మెంట్స్ అరికట్టడానికి కావచ్చు, ఎట్లా చేయాలనేది ఆయన మాట్లాడిన సందర్భం. సో ఇదంతా చిన్న విషయం కాదు, పెద్ద కార్యక్రమం. ఎందుకంటే చాలా పొలిటికల్ ప్రెషర్స్ ఉంటాయి, ఫైనాన్షియల్ ఇబ్బందులు ఉంటాయి. అందులో ఏర్పాటు చేసుకున్న వాళ్ళు చాలా మంది మధ్యతరగతి పేద ప్రజలు ఉంటారు, వాళ్ళకి రకరకాల పొలిటికల్ సపోర్ట్ ఉంటుంది. అల్టిమేట్ గా ఇది ఒక పెద్ద సివిల్ మూవ్మెంట్, ఇది చిన్న విషయం కాదు. దాన్ని ఎట్లా హ్యాండిల్ చేయాలా, దానికి ఒక విధి విధానాలు ఎట్లా పెట్టుకోవాలా. ఇది పెద్ద ఇల్లు కూలగొట్టడం అంటే కొంతమంది జీవితాలు రోడ్డున పడే పరిస్థితి ఉంటుంది, వాళ్ళని ఎట్లా కాంపన్సేట్ చేయాలా, ఈ విషయాలను అన్నీ ఆలోచించి ఒక పాలసీ మ్యాటర్ తీసుకొని ఆ సక్రమంగా దాన్ని సెట్ చేయటం వల్ల మళ్ళీ ఇటువంటి వరదలు విపత్తులు రాకుండా ఉంటాయి అనేది ఆయన అభిప్రాయాన్ని ఖచ్చితంగా స్వాగతించవలసిన అవసరం ఉంది.
సార్, అంటే ఒక విధంగా చూసుకుంటే ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఏదైతే పనిచేస్తున్నారో హైడ్రా వ్యవస్థకి ప్రశంసలు వస్తున్నప్పటికీ కూడా అంతే వ్యతిరేకత ఇప్పుడు ప్రభుత్వం మూటగట్టుకుంటుంది. ఇదే నేపథ్యంలో మళ్ళీ హైడ్రా లాంటి సంస్థని ఏపీలో తీసుకొస్తే అక్కడ సిచ్యువేషన్ ఏంటి అంటే ఇప్పుడిప్పుడే ఏపీ డెవలప్ అవుతున్న సిచ్యువేషన్ ని మనం చూస్తున్నాం. ఇప్పటి వరకు అప్పుల్లో కూడుకుపోయింది. మరి ఈ నేపథ్యంలో అక్కడ కూడా ప్రభుత్వం వ్యతిరేకతను మూట కట్టుకుంటుందా, ఇంకా లాస్ లోకి మునిగిపోతుంది అంటారా?
ఇప్పుడు దీనికి నేనేమంటానంటే ప్రభుత్వ వ్యతిరేకత, రాజకీయాలు, పార్టీలను పక్కన పెట్టి మనము ఈ రాష్ట్రాన్ని, అది ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, అక్రమ కట్టడాలని నిర్మూలించవలసింది అవసరం ఉందా లేదా, మనం అక్రమ కట్టడాలను సమర్థిద్దామా వ్యతిరేకిద్దామా, ఫస్ట్ క్వశ్చన్. అది పార్టీలకు అతీతంగా మనం ఒక మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. పార్టీ ఏదన్నా కావచ్చు, కానీ అక్రమ కట్టడాలను మనం సమర్థిస్తే రేపటి రోజున ఫ్యూచర్లో నగరాల భవిష్యత్తు ఏంటి, రాష్ట్రాల భవిష్యత్తు ఏంటి? ఈ నెక్స్ట్ జనరేషన్కి మనం చెరువులు కాలువలు ఇవ్వలేకపోతే, అన్ని మునిగిపోతే మరి ఇంకా పొలిటికల్ పార్టీలు ఉండి వ్యవస్థ ఉండి ఉపయోగం ఏంటి? దాన్ని ఎక్కడో ఒకసారి ఏదో ఒక రోజు సెట్ చేయాలా, ఒక అడుగు ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ లాంగ్ ప్రాస్పెక్టివ్లో, లాంగ్ టర్మ్ విజన్లో ఒక నిర్ణయం గవర్నమెంట్స్ తీసుకోవాల్సిన అవసరం వచ్చినప్పుడు తాత్కాలిక ప్రయోజనాలని, తాత్కాలిక ఇబ్బందుల్ని పక్కన పెట్టి ఒక పాలసీ మ్యాటర్ తీసుకొని దీన్ని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది, keeping in view of the broad future growth of the state.
Okay, right. Thank you so much sir.
Thank you.